Welcome to Popcorn Hot Debate. నేను లక్ష్మణ్. ఈ రోజు అసెంబ్లీ సమావేశాల వేదిక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పారిశ్రామికరణ, రాష్ట్ర అభివృద్ధి గురించి ప్రస్తావిస్తూ దాదాపు మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలని పెట్టుబడుల రూపంలో పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తున్నారు. అదేవిధంగా మూడు లక్షల డెబ్బై వేల డెబ్బై మూడు వేల చిల్లర ఉద్యోగాలు కూడా యువతకు రాబోతున్నాయని చెప్పి కూడా ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి ఉంది. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదాన్ని, అంబాన్ని, రిలయన్స్ ని మొత్తాన్ని మేమే తీసుకొచ్చి ఇక్కడ పరిశ్రమలు స్థాపించాము, మేమే పరిచయం చేశాము ఏపీకి అని చెప్పి ఒక పక్కన ఫోటోలు వేసుకొని ఊదర కొడుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఈ రోజు షర్మిల, ఆయన సొంత చెల్లెలు షర్మిల టెంకాయల ప్రభుత్వం ఐదేళ్ళు టెంకాయలతోనే కాలం ముగించిందని చెప్పి షర్మిల కూడా టెంకాయలు పట్టుకొని నిరసన వ్యక్తం చేసింది. ఏపీలో పారిశ్రామికరణ కాదు, మొత్తం అధోగతికి ఏపీని పాలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి షర్మిల కూడా ఆరోపిస్తున్న పరిస్థితి. ఇదే అంశంపైన మనతో డిబేట్ లో పాల్గొనేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్టు డివిఎస్ గారు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. డిబేట్ కి నమస్కారం సార్.
నమస్తే.
డివిఎస్ గారు చెప్పండి, ఈ రోజు ముఖ్యమంత్రి గారు శాసనసభలో చాలా క్లియర్ కట్ గా చెప్పాడు, దాదాపు కొన్ని లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తున్నాయి, ఉపాధి కల్పన కూడా ఆ విధంగానే జరుగుతుందని చెప్పంటారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఫోటోలు వేసి మరి మేమే పారిశ్రామికరణ మొదలుపెట్టాము ఏపీలో అని చెప్పి చెప్తున్నారు. అసలు ఆయన చెప్తున్న వాటికి, ఆయన చూపిస్తున్న వాటికి ఏమైనా పొంతనుందా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కామెంట్స్?
అంటే డిస్ట్రక్ట్ ఏపీ, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో డిస్ట్రక్ట్ ఏపీ అనే అజెండాతో నడిచింది. ఇవాళ రీబిల్డ్ ఏపీ అనే దీంట్లో ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు ఈరోజు అసెంబ్లీలో ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్, మూడు లక్షల డెబ్భై ఐదు వేల కోట్ల పెట్టుబడులు మరి కేవలం నూట యాభై ఏడు రోజుల్లో ఆ ప్రతిపాదనలు వచ్చాయంటే, తర్వాత మూడు లక్షల డెబ్భై మూడు వేల మందికి ఉపాధి లక్ష్యంగా ప్రపోజల్స్. ఎందుకంటే ఇవాళ రీబిల్డ్ ఏపీ అంటోంది. అందుకే జగన్మోహన్ రెడ్డి హయాంలో ముప్పై ఏళ్ళు ఈ రాష్ట్రం వెనక్కిపోయిందని, పారిశ్రామికవేత్తల్ని బెదిరించి తరిమేశాడని, వాటాలు ఇస్తేనే ఇక్కడ మీ పరిశ్రమ పెట్టుకొని ఇస్తాం, ట్రాన్స్పోర్ట్ ఇస్తేనే పెట్టుకొని ఇస్తాం, ఉద్యోగాలు మీ చెప్పిన వాళ్ళకి ఇస్తేనే పెట్టుకొని ఇస్తామన్న బెదిరింపులు, బ్లాక్మెయిలింగ్ వల్ల నీకు పదహారు లక్షల కోట్ల పెట్టుబడులు పారిపోయాయి.
ఎస్
ఎక్కడో దాకా ఎందుకు, ఆయన చిత్తూరు జిల్లాలో గల్లా జయదేవ్ ఆయనే వెళ్ళిపోయాడు కదా. ఏది సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు ఏమని, మేమే వెళ్ళగొట్టాం, అది కాలుష్య పరిశ్రమ అన్నాడు. మరి అదే కాలుష్య పరిశ్రమ మరి తెలంగాణకు ముద్దెలా అయింది? అంటే మీ తప్పుడు నిర్ణయం వల్ల చిత్తూరు జిల్లా పదివేల కోట్ల పెట్టుబడులు కోల్పోయింది, పదివేల మందికి ఉపాధి దూరమైంది. అక్కడ యువత ఏ రకంగా వీళ్ళు చిత్తూరు యువత ఓట్లు అడుగుతారు? ఇప్పుడు ఈరోజు ముఖ్యమంత్రి ప్రకటన నేపథ్యంలో మళ్ళా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్, ఏది అదానీ నేనే తెచ్చాను, లేకపోతే అంబానీ నేనే తెచ్చాను. ఆ మాటకు వస్తే అదానీ అంబానీ చంద్రబాబు టైంలో వచ్చారు. ఎప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలోనే అదానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. విశాఖపట్నంలో డేటా సెంటర్ అనేది జగన్ కాదు, అది ఎప్పుడుది? అది చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పీరియడ్లోనే డెబ్భై వేల కోట్లతో డేటా సెంటర్ విశాఖపట్నంలో చంద్రబాబు శంకుస్థాపన చేశాడు.
అంటే చంద్రబాబు శంకుస్థాపన చేసింది ఇంకా తగ్గింది తర్వాత జగన్ ఆయన హయాంకి వచ్చేసరికి.
ఓకే.
ఇప్పుడు అంబానీ నేనే తెచ్చానంటే అసలు ముఖేష్ అంబానీ ఆర్టీజీఎస్ సందర్శించాడు.
అవును.
ఇప్పుడు చంద్రబాబు హయాంలో రియల్ టైం గవర్నెన్స్ చూడటానికి ఆయన వచ్చారు. ఎవరు? ముఖేష్ అంబానీ. ఆ రోజు రిలయన్స్ తిరుపతిలో పదిహేను వేల కోట్ల పెట్టుబడులు పెడతానికి ముందుకు వచ్చింది.
అవును.
ఏది? ఆ హీరో మోటార్సు, ఆ తర్వాత ఇంకా వరుస పెట్టి అక్కడ ఇసుజీ అవన్నీ వచ్చాయి.
అవును.
ఎక్కడ? తిరుపతిలో ఇవాళ ఆటోమొబైల్ హబ్గా నీకు అక్కడ శ్రీ సిటీ సజ్లో డెవలప్ అయిన నేపథ్యంలో అంబానీ అక్కడ పదిహేను వేల కోట్ల రూపాయలతో రిలయన్స్ పెడతానన్నారు Mobile factories.
అవును. అవును. అవును.
ఎందుకంటే మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా అది మారినప్పుడు దేశంలో పది ఫోన్లు తయారవుతుంటే ఐదు ఫోన్లు తిరుపతిలో, తిరుపతి మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా చేశారు అప్పట్లో చంద్రబాబు.
ఎస్. అవును.
ఏది?
ఓకే.
ఫాక్స్కాన్, ఈ డిక్సన్, ఈ సెల్కాన్ ఇవన్నీ అప్పుడు వచ్చినవే.
ఓకే.
అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి తెచ్చాడా?
ఎస్.
అంటే ఇవాళ చంద్రబాబు అంటే ఆయన ఒక బ్రాండ్ ఇమేజ్. ఆయన పేరు చెబితేనే నాకు నాదెళ్ల సత్య ఇంటర్వ్యూ ఇచ్చాడని లోకేష్ బాబు అన్నారు.
అవును.
అంటే ఒక్క మెయిల్ నేను పంపించాను, నాకు నాదెళ్ల సత్య ఇంటర్వ్యూ ఇచ్చారు.
ఓకే. అదే.
లేదు నేను ఒక ఫోన్ కాల్ చేస్తే టాటా గ్రూప్ చైర్మన్ నటరాజన్ చంద్రశేఖర్ తొంభై నిమిషాలు నాతో మీటింగ్.
అవును. అవును.
ఫలితం లోకేష్ బాబుతో తొంభై నిమిషాలు నటరాజన్ చంద్రశేఖర్ భేటీ వల్ల ఏం జరిగింది? విశాఖ టీసీఎస్ వచ్చింది, పదిహేను వేల మందికి ఉపాధి.
టీసీఎస్ వచ్చింది. అవును.
అంటే టీసీఎస్ కూడా జగనే తెచ్చాడా?
ఓకే.
ఇప్పుడు అంటాడు, ఇప్పుడు ఏంటి ప్రెస్ మీట్లో, ఇప్పుడు ఇవాళ నువ్వెంత తెచ్చావో ఎంత పోగొట్టావో ప్రజల కళ్ళ ముందు ఉంది.
ఎస్. అవునండి.
చంద్రబాబు ఎంత తెచ్చాడో ఇవాళ ప్రజల కళ్ళ ముందు ఉంది.
చూస్తున్నారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సర్టిఫికేట్ అవసరం లేదు ఎవరికి?
ఎస్. అవును.
చంద్రబాబుకి. ఉమ్మడి రాష్ట్రంలో మైక్రోసాఫ్ట్ ఎలా వచ్చిందో అక్కడ తెలంగాణ అసెంబ్లీలో కేటీఆరే చెప్పాడు.
ఎస్. అవును.
అది జగన్మోహన్ రెడ్డి తెచ్చాడా?
అవును.
బిల్ గేట్స్తో మీటింగ్ జగన్మోహన్ రెడ్డి అయ్యాడా? అంటే జగన్మోహన్ రెడ్డి దావోస్ వెళ్ళాడు, ఐదేళ్లు సీఎంగా ఆయన ఒకే ఒకసారి వెళ్ళాడు.
అవును. ఓకే.
ఎవరితో మీటింగ్ చేసుకున్నాడు? అక్కడికి వెళ్ళి నువ్వు విండ్ పవరు సోలార్ పవర్ ఒప్పందాలు చేసుకోవటం ఏంటి?
అవును.
విండ్ సోలార్ పవర్ ఒప్పందాల కోసం దావోస్ వెళ్ళాల్సి వచ్చిందా?
ఓకే.
జగన్మోహన్ రెడ్డి దావోస్ పర్యటనలో ఏం సాధించాడు? చంద్రబాబు దావోస్ పర్యటనలో ఐదేళ్లు ఐదు సార్లు వెళ్ళారు.
అవును.
ఎన్ని పెట్టుబడులు ఆయన తీసుకొచ్చారు?
అవును.
ఇవాళ ప్రభుత్వం ముందున్న లెక్కలు ఇవన్నీ కూడా. ఇప్పుడు రేపొద్దున జనవరిలో మళ్ళీ వెళ్తున్నారు.
అవును.
ఇప్పుడు కొత్త ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత first Davos World Economic Forum భేటీ రేపొద్దున జనవరి ఇరవై ఆ ప్రాంతంలో జరుగుతున్న నేపథ్యంలో నాలుగు రోజులు అక్కడ ఎన్ని ఒప్పందాలు జరుగుతాయో.
అవును. ఎస్. అవును. అవును.
అంటే లోకేష్ అమెరికా పర్యటనలో అతను భేటీ అయినటువంటి పారిశ్రామికవేత్తలంతా అక్కడికి వస్తారు.
అవును.
ఎక్కడికి? దావోస్ పర్యటనకి.
అవును.
ఆ రోజు లోకేష్ అమెరికా పర్యటనలో ఇరవై మూడు దేశాలకు చెందినటువంటి రెండు వేల మూడు వందల మందితో నీకు కర్టెన్ రైజర్ మీటింగ్స్.
అవును.
ఇవన్నీ కూడా రేపొద్దున అక్కడ నీకు ఫ్రూట్ఫుల్ అవుతాయి. ఎక్కడ దావోస్ రేపటి డబ్ల్యూఈఎఫ్ భేటీ వైపే నీకు ప్రపంచం మొత్తం దృష్టి ఉందన్నమాట.
డివిఎస్ గారు, ఇప్పుడు మనకి పరిశ్రమలు స్థాపించడం, పెట్టుబడులు పెట్టడం ఇదంతా ఒకవైపు అయితే, మరొక వైపు రోడ్లు, రహదారులు ఐదేళ్లలో గుంతలమయంగా మారాయి. ఈ ఈ సవాల్ని ప్రభుత్వం ఎలా, ఈ కూటమి ప్రభుత్వం ఎలా గట్టెక్కనుంది?
అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి హయాంలో కనీసం గుంతలు పూడ్చిన దిక్కు లేదు. ఇతర రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి మంత్రులు అవహేళన చేశారు, ఎగతాళి చేశారు. ఏది ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఏమన్నాడు? డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ, సింగిల్ రోడ్డు ఉంటే ఏపీ అన్నాడు. ఎవరన్నది ఆ మాట? జగన్మోహన్ రెడ్డి ప్రియమిత్రుడు కేసీఆర్ ఎగతాళి చేశాడు.
అవును అవును
అంటే ఇప్పుడు కేటీఆర్ ఏమన్నాడు? ఒకసారి మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద కనుక తిప్పి తీసుకొస్తే గుద్దుడే గుద్దుడు మాకు ఓట్లు అన్నాడు.
ఓకే
అంటే ఏంటి, అక్కడ రోడ్ల మీద కనుక మీరు తిరిగి వస్తే ఇక్కడ రోడ్లు ఎంత బాగున్నాయో మీకే అర్థమవుద్దని కేటీఆర్ అవహేళన.
ఎస్
హరీష్ రావు ఎగతాళి, కేటీఆర్ ఎగతాళి, కేసీఆర్ ఎగతాళి.
అవును
అరే ఎన్ని ఆర్టీసీ బస్సులు చాసీసులు ఇరిగిపోయాయి, ఎంతమంది నరకం చూశారు.
అవునండి ఎస్
ఈరోజు శాసనసభలో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ నేషనల్ హైవేలు బంగారంలాగా ఉన్నాయి, గ్రామాల్లో రోడ్లు బాగున్నాయి, హైవేలని గ్రామాలతో కలిపే రోడ్లన్నీ నాశనం చేశాడన్నారు.
కనెక్టివిటీ రోడ్లు మొత్తం. అవును
అంటే గ్రామాల్లో రోడ్లు అప్పట్లో లోకేష్ బాబు గ్రామీణాభివృద్ధి మంత్రిగా నీకు ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేసి పారేశారు.
అవును అవును వాస్తవం.
అవార్డులే అవార్డులు అప్పట్లో కేంద్రం నుంచి.
అవును
అంటే ఇప్పుడు మొన్న అనేక సందర్భాల్లో నితిన్ గడ్కరీని వెళ్ళి కలిసి డెబ్భై ఐదు వేల కోట్లతో ఇవాళ నేషనల్ హైవే పనులు జరుగుతున్నాయి, డెబ్భై మూడు వేల కోట్లతో ఇవాళ రైల్వే వర్కులు జరుగుతున్నాయి.
అవును
అసలు ఆ రోడ్లు ఈ రోడ్లు లోపల స్టేట్ హైవేస్ కానీ నీకు ఇవన్నీ కలిపి లక్షా పన్నెండు వేల కోట్లతో నీకు రోడ్డు వర్కులు జరుగుతున్నాయి.
అవును అవును yes
ఇప్పుడు ఆ డెబ్భై ఐదు వేల కోట్ల హైవే వర్కులు రెండున్నరేళ్లలో పూర్తి చేస్తామంటున్నారు.
okay ఓకే
ఇప్పుడు ఈ గుంతలు పూడ్చే పని టార్గెట్ పెట్టుకున్నారు.
ఓకే
రేపు సంక్రాంతిలోపు గుంతలు పూర్తి చేయాలా అని చెప్పి ఒక తొమ్మిది వందల కోట్లు రిలీజ్ చేశారు.
okay okay
అంటే ఇవాళ లాజిస్టిక్ హబ్గా ఆంధ్రప్రదేశ్ మారాలి. ఈ రోడ్లు ఈ గుంతలు చూస్తే ఎవరు పెట్టుబడులు పెడతానికి రారు.
ముందుకు రారు. ఎస్
ఈ ఇప్పుడు రైల్వేలు కానీ ఇటు రోడ్డు నెట్వర్క్ కానీ నీకు ఏవియేషన్ కూడా
ఓకే అవును
ఇవాళ జగన్మోహన్ రెడ్డి హయాంలో విదేశాల నుంచి ప్రయాణికులు రాల.
అవును
ఇవాళ ఈ ఐదు నెలల్లో నీకు విదేశీ ప్రయాణికుల సంఖ్య డబల్ అయిపోయింది.
అవును
అంటే ఏంటి, మొత్తం అందరికీ కూడా ఇవాళ డెస్టినేషన్గా మారింది.
ఎస్ అవును
ఎప్పుడైతే చంద్రబాబు మళ్ళా ముఖ్యమంత్రి అయ్యాడో ఇన్వెస్ట్మెంట్స్ డెస్టినేషన్గా ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల గమ్యస్థానంగా మారింది.
అవును ఎస్ అవును
ఇంతకుముందు మేము చేసింది is of doing business, ఇప్పుడు మేము చేస్తోంది స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అన్నాడు.
అవును అవును
అంటే అసలు ఆ వాక్యాలు ఆ పదాలే చూడు. అప్పుడు ఈడీబీ ఏది is of doing బిజినెస్లో నంబర్ వన్ ప్లేస్లో ఉంది. ఇప్పుడు మన మధు గారు చెప్పారు ఏది ఎఫ్డిఐ, ఆ దేశంలోనే అతిపెద్ద ఎఫ్డిఐ అది. ఏది Kia auxiliary, Kia car industry. అనంతపురంలో కియా కార్ రావడం వల్ల నీకేమైపోయింది, నీకు రాయలసీమ రూపురేఖలు మారిపోయాయి. ఇవాళ ఆ ఎఫ్డిఐ అరవై మూడు వేల కోట్లు ఏమొచ్చిందని చెప్పారు. అరవై ఐదు వేల కోట్లు పెట్టుబడులు ఆ ఐదేళ్లలో వస్తే
అరవై మూడు వేల
ఓకే
నువ్వు ఐదేళ్లలో ఎన్ని తెచ్చావు?
రెండు వేల నూట పద్నాలుగు కోట్లు,
ఎక్కడ అరవై ఐదు వేల కోట్లు ఎక్కడ
రెండు వేల నూట పద్నాలుగు కోట్లు.
అంటే అక్కడే నీకు బేరీజ్ వేసుకోరాదు.
అవును
ఇది కూడా కాదు దివేష్ గారు, నేను చెప్తాను పరామర్శ అంటే
ఇప్పుడు ఇవాళ ఒక నిమిషం ఒక నిమిషం ఇప్పుడు ఏంటి ఇవాళ మేడం షర్మిల కొబ్బరికాయలు కొడుతుందా?
అవును అవును అవును
ఇప్పుడు ఎన్ని కొబ్బరికాయలు కొడితే తల్లి మీ నాన్న చేసిన పాపాలు పోతాయి, మీ అన్న చేసిన పాపాలు పోతాయి.
అవును
ఇప్పుడు కడప స్టీల్ ప్లాంట్ దగ్గర కొబ్బరికాయ కొట్టావు, ఓకే. మధుసూదన్ రెడ్డి గారు ఏమంటున్నారు, పనిలో పని ఒక బస్తా కొబ్బరికాయలు తీసుకెళ్ళి ఓబులాపురం దగ్గర కూడా కొట్టమంటున్నాడు.
ఓకే
ఏది పనిలో? ఇప్పుడు ఎన్ని కొబ్బరికాయలు కొడతావు నువ్వు, ఎన్ని పాపాలు నువ్వు కడుగుతావు?
అవును ఎస్
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాపాలు, రాజశేఖర రెడ్డి చేసినటువంటి ఆ పాపాలు కడగటానికి నీకు కోనసీమ కొబ్బరికాయలు చాలా అన్నమాట.
సరిపో
అవును ఎస్
ఇప్పుడు పద్ధతిగా అడగమని అడిగారు. ఇప్పుడు షర్మిల పద్ధతిగా అడిగింది.
అవును ఎస్
ఏది కడప స్టీల్ ప్లాంట్ దగ్గరికి వెళ్ళింది, అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టింది. నువ్వు బద్ధకం, నువ్వు అసలు అడుగు బయట పెట్టవు, బయటకు రావు. ఏది నీ ప్రెస్ మీటు, నువ్వు నీ ప్యాలెస్లోనే ఉండాలి, ఆ విలేకరులు నీ దగ్గరికి నువ్వు సెలెక్ట్ చేసిన వాళ్ళే రావాలి, వాళ్ళకు నువ్వు ప్రెస్ మీట్లో అబద్ధాలు చెప్పాలి. ఇప్పుడు పది లక్షల కోట్లు అప్పులు ఇక్కడ స్పష్టంగా కనపడుతుంటే నువ్వు ఆరు లక్షల కోట్లే అప్పులని మళ్ళీ ఇవాళ ప్రెస్ మీట్లో మాట్లాడతావు.
పది
అదేమంటే బుగ్ బుగ్గనతో మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టిస్తావు. ఇప్పుడు బడ్జెట్ లోన్స్ ఏంటి, ఆఫ్ బడ్జెట్ లోన్స్ ఎంత, నువ్వన్నదే చూద్దాం. ఇవాళ బడ్జెట్లో ఆరు లక్షల కోట్లు పెట్టావు, మరి ఆఫ్ బడ్జెట్,
ఓకే
సార్
బడ్జెటేతర రుణాలు ఏది?
అవును
ఇవాళ నువ్వు రెండు లక్షల కోట్ల అప్పులు నువ్వు కార్పొరేషన్ల దగ్గర తెచ్చావు.
రియల్లీ
ఏది సివిల్ సప్లై కార్పొరేషన్ అప్పు ఎంత? నలభై వేల కోట్లు.
మద్యం
అరే ఏది బేవరేజెస్ కార్పొరేషన్ అప్పులు ఎంత తెచ్చావు? ఇరవై ఐదు వేల కోట్లు. అసలు పెండింగ్ బిల్స్ ఎంత ఉన్నాయి? ఇప్పుడు కట్టాల్సింది ఇంకా కాంట్రాక్టర్లకు రెండు లక్షల కోట్లు. ఇవన్నీ కలిపి నువ్వు చెప్పవా? అంటే ఏంటి? తప్పుదారి పట్టించటం, ప్రజల్ని వక్రీకరించటం. ఏ అబద్ధాలైతే గతంలో చెప్పాడో మళ్ళా అవే అబద్ధాలని పునాదులుగా చేసుకుని మళ్ళా జనంలోకి వెళ్ళాలని.
ఎస్
ఇప్పుడు రెండేళ్ళు పోరా నాయన రాష్ట్రం బాగుపడుద్ది, ఆ తర్వాత రమ్మంటున్నాడు మధుసూదన్ రెడ్డి గారు.
అవును
కానీ ఈ భూతం మాత్రం రాష్ట్రాన్ని వదిలే ప్రసక్తే.
లేదంటారు.
ఈ భూతం ప్రెస్ మీట్లు పెడతాం, ఆ ఆ పారిశ్రామికవేత్తలని బెదరగొట్టడం, పారిశ్రామికవేత్తలంతా ముఖ్యమంత్రి చంద్రబాబు దగ్గర పడడం.
ఎస్. ఓకే.
అయ్యా మీ భూతం సంగతి ఏంటి స్వామి, ఇప్పుడు నువ్వు సీఎంగా ఉన్నావు, రేపు పొద్దున మళ్ళా భూతానికి ఓట్లు వేస్తే మీ వాళ్ళు అంటే జనాన్ని నమ్మలేని పరిస్థితి. ఈ జనం మళ్ళా జగన్మోహన్ రెడ్డి మాయలో పడి మళ్ళా గెలిపిస్తారేమో అనే భయంతో పారిశ్రామికవేత్తలు లబలబలాడుతున్నారు.
అవును
నిన్న మనం చూసాం, ఏది ఇప్పుడు మీరు ఇంట్రోలో చెప్పారు, ఎనభై ఐదు వేల కోట్ల ఎంఓయూలు ఇవాళ స్టేట్ ఇండస్ట్రీ ప్రమోషన్ బోర్డు చేసుకున్నదంటూ ఆర్సెలార్ మిట్టల్. ఆర్సెలార్ మిట్టల్ నీకు మరి అక్కడ అరవై ఐదు వేల కోట్లు అందులో ఉన్నది.
అవును
స్టీల్ ప్లాంట్ అనకాపల్లిలో పెడుతుంటే జగన్ ఏమంటాడు, అది ఒరిస్సా వాళ్ళది కదా అంటాడు.
అవును.
అంటే అది ఒడిస్సా పోవాలని నీ మనసులో ఉంది.
ఎస్. అవును
నీకు అనకాపల్లిలో ఆర్సెలార్ మిట్టల్ పెట్టడం నీకు సుతరాము ఇష్టం లేదు.
అవును. డివిఎస్ గారు, ఇంకోటి, ఇప్పుడు మనకి తెలంగాణలో జునామ్ వ్యాలీ, విశాఖలో మెడ్టెక్, ఇవన్నీ బాబు గారు హయాంలో వచ్చినవి. ఆయన దార్శనికతకు అద్దాలు అవన్నీ. ఇటువంటి క్రమంలో రీస్టార్ట్ ఏపీకి ఆయన పిలుపునిచ్చారు. దాదాపు మూడు లక్షల కోట్ల చిల్లర పెట్టుబడులు రావడానికి, కంపెనీలు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మళ్ళీ తిరిగి కూడా ఇలాంటి జోన్స్ మన ఏపీకి అవసరమే అంటారా?
ఇవాళ అదే కదా టాటా ఇన్నోవేట్ ఇన్నోవేషన్ హబ్స్. ఇప్పుడు రతన్ టాటా ఇవాళ పారిశ్రామిక దిగ్గజం, Bharatmata ముద్దు బిడ్డ.
Yes.
ఇవాళ టాటా గ్రూపు చైర్మనే మనకి ఇన్వెస్ట్మెంట్స్ కో చైర్మన్గా పెట్టుకున్నారు.
Okay
ఎవరిని? నటరాజన్ చంద్రశేఖర్. నీకు మొత్తం ఒక్కొక్క ముప్పై ఐదు నియోజకవర్గాల్లో ఒక క్లస్టర్, మొత్తం నూట డెబ్భై ఐదు నియోజకవర్గాలు ఐదు క్లస్టర్లుగా చేసుకుని ఐదు టాటా ఇన్నోవేషన్ హబ్స్ తీసుకొచ్చి ప్రతి నియోజకవర్గంలో ఒక పారిశ్రామిక వాడ చేయటం కోసం ఒక చక్కటి ప్రణాళికాబద్ధంగా ముందడుగేస్తున్నారు.
okay okay okay.
అంటే ఇవాళ ప్రతి నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్, అక్కడ ఏ ఖనిజాలు ఉన్నాయి, అక్కడ యువత నైపుణ్యాలు ఎలా ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి ఇండస్ట్రీ హబ్ అతను డెవలప్ చేసుకోవాలి, అతను ఒక ప్లాన్ తయారు చేసుకోవాలి.
అవును. రియల్లీ. అవును
ఇప్పుడు మనకి వనరుల రీత్యా గొప్ప రాష్ట్రం, నీకు లేని ఖనిజ వనరు లేదు.
అవును అవును.
నీకు గ్రానైట్ ఉంది, మ్యాంగనీస్ ఉంది, బాక్సైట్ ఉంది.
బాక్సైట్
అసలు ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క ఖనిజానికి పుట్టినిల్లు.
పుట్టినిల్లు. అవును, వాస్తవం.
ఇనప ఖనిజం ఉంది, లేకపోతే సున్నపు రాయి ఉంది.
అవును అవును.
అసలు లేనిదేంటి ఆ రాష్ట్రంలో?
రియల్లీ రియల్లీ.
కానీ ఆ ఖనిజ సంపదని దోపిడీ చేశారు.
ఎస్. అవును
రాజశేఖర రెడ్డి హయాంలో అదే జరిగింది, జగన్మోహన్ రెడ్డి హయాంలో అదే జరిగింది.
అవును. ఓకే.
ఇవాళ మైన్స్ నీ సొంత పరిశ్రమలపై నీకున్న శ్రద్ధ రాష్ట్రానికి వచ్చే పరిశ్రమలపై లేదేంటి జగన్మోహన్ రెడ్డి?
అవును. ఎస్.
ఇప్పుడు భారతీ సిమెంట్స్ ఏమో బంగారంలాగా జరగాల, మిగతా పరిశ్రమలన్నీ ఏమో పారిపోవాలా.
అవును
వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రోత్సాహకాలు ఎగ్గొడితే,
అవును
అది
ఇప్పుడు నువ్వు ఎన్ని ప్రోత్సాహకాలు ఇచ్చావు? జగన్మోహన్ రెడ్డి ఇవాళ ప్రెస్ మీట్లో ఐదేళ్లలో నేను ఇన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చానని చెప్పు.
అవును అవును
గతంలో చంద్రబాబు ఐదేళ్లలో ఎనిమిది వందల కోట్లు ఇచ్చాడు, నువ్వు రెండు వందల కోట్లు ఇచ్చావు.
అవును.
ఎక్కడ ఎనిమిది వందల కోట్ల ఇన్సెంటివ్స్, ఎక్కడ రెండు వందల కోట్లు? ఇప్పుడు ఇవాళ కాగ్ నివేదిక ఈ ఈరోజు ఆయన ప్రెస్ మీట్లో ముందు కాగ్ నివేదిక మీద స్పందించాలి.
లేబర్ లాస్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. లేబర్ లాస్ కానీ
కాగ్ నివేదికలో ఆంధ్రప్రదేశ్ ఏ స్థానంలో ఉంది పరిశ్రమల్లో? పదిహేడవ స్థానమా?
కాగ్నివేదిక ఇదిగో వీడు తెచ్చిన డబ్బులు డేటా ఇరవై రెండులో నా దగ్గర మొత్తం ఉంది డేటా.
అంటే పదిహేడవ స్థానానికి ఆంధ్రప్రదేశ్ని దిగజార్చిన నువ్వు ఏ విధంగా మాట్లాడతావు? ఇప్పుడు నువ్వేమో నాశనం చేస్తావు, నీ చెల్లేమో కొబ్బరికాయలు కొట్టుది. ఏంటి పాపం, ఎందుకు ఈ శాపం అసలు? అంటే ఇప్పటికీ తిరుపతి వెంకన్న ఉన్నాడు ఆ కొండ మీద, కానీ ఋషికొండ మీద జగన్ లేడు.